Pura Local.
Welcome to Pura Local. Pharma రంగంలోకి కీలక మందులకు కనీస దిగుమతి ధర నిర్ణయించాలన్న కేంద్ర ప్రతిపాదన అమల్లోకి వస్తే మార్కెట్లో ఔషధ ధరలు పెరిగే అవకాశం ఉందని పరిశ్రమ నిపుణులు హెచ్చరిస్తున్నారు. చైనా నుంచి దిగుమతయ్యే ముడి పదార్థాలపై ఆధారితను తగ్గించి దేశీయ ఏపీఐ తయారీదారులను ప్రోత్సహించాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం ఎంఐపి పెంపు గురించి ఆలోచిస్తున్నప్పటికీ ఇది తయారీ ఖర్చు పెరగడానికి దారితీసి చివరికి వినియోగదారులపై భారంగా మారుతుందని పేర్కొన్నారు. ముఖ్యంగా పెన్సిలిన్ 8, 6 ఏపీఏ, అమాక్సిసిల్లిన్ వంటి ప్రాధాన్యమైన పదార్థాలకు ఎంఐపి నిర్ణయించే ప్రణాళిక చిన్న, సూక్ష్మ, మధ్య తరహా సంస్థలపై తీవ్రమైన ప్రభావం చూపవచ్చని నిపుణులు అంచనా. ఇక దేశవ్యాప్తంగా ఈ రంగంలో పనిచేస్తున్న 10,000కు పైగా ఎంఎంఎస్సీలు మూతపడే ప్రమాదం ఉందని, దాదాపు 2 లక్షల మంది ఉద్యోగులు కోల్పోయే అవకాశం ఉందని వారు చెబుతున్నారు. ప్రత్యేకంగా అమాక్సిసిల్లిన్ను ఎంఐపి పరిధిలోకి తీసుకొస్తే ప్రభుత్వం టెండర్లలో దేశీయంగా సరఫరా చేసే మందుల ధరలు సుమారు 40% వరకు పెరిగే అవకాశం ఉందని ఒక అధికారి వెల్లడించారు.